ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
దేవుని యొక్క మాట నెరవేర్చటం కొరకు తమ కుటుంబాలను కొంతకాలం త్యాగం చేసి మరి వారు వచ్చారు. వారు వచ్చినప్పుడు కనానులో యుద్ధ వాతావరణం మధ్య ఏం జరుగుతుందనేది వారికి ఏ సందేహం లేదు, మాకేం కాదనే నిర్భయంగా వారు వచ్చారు. వారి విశ్వాసం దేవుని పైన, అందుకే వారు దేవుని ఆజ్ఞ ప్రకారం వారు వచ్చారు.
ఇప్పుడు మీ దేవుడైన యెహోవా మీ సహోదరులతో చెప్పినట్లు వారికి నెమ్మది కలుగ చేశాడు. కాబట్టి మీరిప్పుడు యెహోవా సేవకుడైన మోషే యొర్దాను అవతల దరిని మీకు స్వాస్థ్యంగా ఇచ్చిన దేశాల్లో మీ నివాసాలకు తిరిగి వెళ్ళండి. ఇక్కడ ఒక ఉత్తర్వులు జారీ చేస్తున్నాడు యెహోషువ, మీరిక తిరిగి వెళ్ళవచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యోధులు యెహోషువ పిలిచి మాట్లాడే వరకు వారు మాట్లాడలేదు. గ్రహించండి, గమనించండి. అయ్యా, స్వాస్థ్యాలు పనిచేసుకున్నారు కదా, ఇక మేము వెళ్ళొచ్చా అని అడగలేదండి. యెహోషువాయే పిలిచి చెబుతున్నాడు, మీరు ఇక వెళ్ళిరండి అని. వారు దేవుడు తమకు చెప్పే వరకు మేము ఇక్కడే ఉంటామనేటువంటి విధానంలో వారు ఉన్నారు. కనుక వారు తేటగా దేవునిపై ఆధారపడినటువంటి ప్రజలు అనేది మనకు అర్థమవుతోంది. మరి నేడు మన కుటుంబాలు, మనం ఎలా ఉన్నాము? మనము దేవుని సెలవు లేనిదే, దేవుని చిత్తమునకు అనుకూలము కాని జీవితాన్ని ఒక్క క్షణమైనా గడపటానికి వీలు లేదు. కానీ ఈనాడు క్రైస్తవులుగా చెప్పుకుంటున్నటువంటి ప్రజలు దేవుని వాక్యం ప్రకారం జీవించటం లేదు. అందుకే అన్యజనాంగం దేవుని వైపు ఆకర్షితులు కాలేకపోతున్నారు. కానీ ఆనాటి ఇశ్రాయేలీయులైతే సంపూర్ణముగా దేవుని చిత్తం మా పట్ల ఏముంది, ఎంత కాలము మేము కనానులో మా సోదరులతో విడువక నిలిచి ఉండాలని దేవుడు కోరుతున్నాడు, అంతకాలం మేము ఉండటానికి సిద్ధం అని వారు అట్లాగే ఉండిపోయారు. మనం మన ఇంటిని, మన కుటుంబాన్ని త్యాగం చేసి మన సహోదరులకు సహాయం చేయటానికి ఒక పూట బయట గడిపిన అనుభవం మనకేమైనా ఉందా? ఆలోచించండి. మన కుటుంబం కొరకు, కుటుంబ సంపాదన కొరకు, కుటుంబ ఆస్తి కొరకు, కుటుంబ స్థిరత కొరకు కుటుంబాన్ని వదిలి విదేశాన్ని వెళ్ళి సంవత్సరాలు సంవత్సరాలు దూరంగా ఉంటున్న వ్యక్తులను చూశాను నేను. దానిలో గొప్పతనం లేదు. నీ కుటుంబాన్ని ఒక దినము వదిలి నీ సహోదర కుటుంబమును ఆదరించుటకు సహాయం చేయటానికి ఒక దినము సమయం సహోదరుల సహాయార్థం గడిపిన అనుభవం ఉందా?
సహోదరుల కొరకు పోరాడిన అనుభవం ఉందా? సహోదరుల నిమిత్తం ఖర్చయిపోయిన అనుభవం ఉందా? ఇశ్రాయేలీలకు ఉంది, మరి నేటి క్రైస్తవులకు ఉందా? సంఘాలలో వ్యతిరేక బోధలు వినిపిస్తున్నాయి. మనము మన సహవాసమే తప్ప వేరొకరు వేరొక సహవాసం దేవుని బిడ్డలే కాదన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. కొందరు బోధకులు తప్పటడుగులు వేసి క్రైస్తవులైనటువంటి సంఘంలో ఉన్న వారిని సహోదరుల ఐక్యతకు భంగం కలిగేటువంటి విధంగా జీవింప బోధలు చేస్తున్నారు. ఆనాడు మోషే, యెహోషువాలు సహోదరుల ఐక్యతను గూర్చి, త్యాగాన్ని గూర్చి, దేవుని మాటను గూర్చి బోధించారు, సఫలమయ్యారు. ఈనాడు మనం విఫలమవుతున్నాం. సంఘాలలో సహోదరత్వం కొరవడిపోయింది. ఆదివారపు ఆరాధనలు కేవలం కానుకలు చెల్లించేటువంటివిగా మారిపోయాయి. సహవాసం యొక్క మాధుర్యాన్ని అనుభవించేటువంటివి కాదు నేటి సహవాసాలు. ప్రక్క సీట్లో కూర్చుని దేవుని ఆరాధిస్తున్న వ్యక్తి ఎవరో మనకు తెలియదు. అతని అవసరాలు ఏమిటో మనం ఎన్నడూ అడగము. మన అవసరములేంటో వారితో పంచుకోము. వారి కొరకు మనము, మన కొరకు వారు కలిసి నివసించే ధోరణి నేటి క్రైస్తవ సంఘాల్లో వంద శాతం లేదు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది కాదు, వంద శాతం లేదంతే. గుడి పక్కన గుడి పెట్టడం నేర్చుకున్నాం కానీ సహోదరత్వాన్ని పెంపొందించేటువంటి దానిలో క్రైస్తవ్యం విఫలమయ్యింది. అందుకే క్రీస్తునందుకు ప్రజలను ఆకర్షించలేకపోతాం. ఆనాటి వారి మధ్య ప్రేమ, ఆనాటి ప్రజలు దేవుని కొరకు రోషంగా నిలబడినటువంటి తీరు మనకు సిగ్గు కలుగు చేయాలి. మనం మన జీవితాలను పరిశీలించుకోవాలి. నేను ఈ వాక్యం చెబుతున్నప్పుడు ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాను. నాకు శాఖా భేదం లేదు, డాక్ట్రినల్ డిఫరెన్సెస్ నాకు లేవు. I believe in Jesus. యేసును నేను నమ్ముతాను. యేసును నమ్మిన వారిని నా సహోదరులకు భావిస్తాను నేను. వారు ఏ శాఖ, వారు ఏ మిషన్, వారు ఏ చర్చి, వీటితో నిమిత్తం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సహోదరత్వం సంఘాలలో పెరగాలి. ఒక వ్యక్తి నాకు సహాయం చేయి అని వచ్చినప్పుడు నా వల్ల కాదు వెళ్ళిపోమని చెప్పటం క్రైస్తవుని లక్షణం కాదు. నా సమయం పోతుందని, నా డబ్బు అయిపోతుందేమో అని, నా ఇన్ఫ్లుయెన్స్ ఖర్చు అయిపోతుందేమో అని, అది క్రైస్తవ్యం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులు భక్తి అనుకుంటోంది, క్రైస్తవుల ఆరాధన అనుకుంటోంది ఒక చోట కూడుకొని చప్పట్లతో పాటలు పాడటం అనుకుంటున్నారు. అది కాదు. ఆరాధన అనగా దేవుని వాక్యము చొప్పున ప్రవర్తించుట, అది నిజమైన ఆరాధన. సహోదరుని ప్రేమించిన వాడు ఎన్ని చప్పట్లు కొట్టి ఆరాధన చేస్తున్నానని చేతులు గంటల గంటలు పైకెత్తితే ఆరాధన అవుతుందా? వేలాది మంది వచ్చి ఆరాధిస్తున్నారని చెప్పుకుంటున్నారు రక్షణ పొందిన వారు. విమర్శ కొరకు నా సమయం కాదు, దిద్దుబాటు కొరకే నేను మనవి చేస్తున్నాను. క్రైస్తవ్యానికి సహోదరత్వం కంటే ఇంకా ఎక్కువైన అనుబంధం ఉంది. ఒకే శరీరం, వివిధ అవయవాలు. ఒకే శరీరం, క్రీస్తు శిరస్సుగా, సంఘం యూనివర్సల్గా ఒకే శరీరం, వివిధ అవయవాలం మనం. కోఆర్డినేషన్ అండ్ కనెక్షన్ క్రీస్తు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మనలో ఉండాలి, కనిపించటం లేదు. స్వార్థం దేవుని ఆరాధిస్తున్నామని చెప్పుకుంటున్న వారిలో ప్రబలిపోతాం. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీయుల నుండి మనం చాలా నేర్చుకోవాలి. వారు దేవుని పట్ల వారి ప్రవర్తన తీరును వారు ఏ విధంగా కనపరిచారో మనం అర్థం చేసుకొని మంచి మార్గాన్ని మనం నడవాలి. ఐదవ వచనం చదువుతాను. అయితే మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమిస్తూ ఆయన మార్గముల అన్నింటిలోనూ నడుస్తూ ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచు ఆయనను హత్తుకొని ఆయనను సేవిస్తూ యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మాన్ని, ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోండి. ధర్మమును ధర్మశాస్త్రమును విడిగా వ్రాశాడు. ఈ ఒక్క పదం ఎన్ని రోజులైనా వర్ణించచ్చండి. What is the duty of Israelites? ఇశ్రాయేలీయుల విద్యుత్ ధర్మం ఏమిటి అంటే పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమించాలి.
మార్గాలన్నింటా నడుచుకోవాలి, ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనాలి, ఆయనను మాత్రమే హత్తుకొనాలి. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును అని వ్రాయబడినది చూశారు. హత్తుకొనును అనే మాట ప్రేమించును, విడిపోయే అవకాశము లేనట్లుగా అతుకబడుట హత్తు హత్తుకొనుట అంటే. No man can separate, no wrong doctrine can separate. ఏ బోధ వేరు చేయలేదు, ఏ మనిషి వేరు చేయలేడు. అట్లా అతుక్కోమన్నాడు దేవునితో. ఒకే కాండంగా మారిపోవటం, ఒకే యూనిట్గా తయారవటం, అదే సంఘం. శిరస్సుగా క్రీస్తును హత్తుకునుట. శిరస్సును హత్తుకుంది సంఘం అని రాస్తున్నాడు పౌలు గారు. సువార్త సందేశం ఇక్కడ కనిపిస్తాం. హత్తుకొని, దేవుణ్ణి హత్తుకొని ఆయన్ని సేవిస్తూ ఆయన మోషే ద్వారా ఆజ్ఞాపించిన ధర్మాన్ని నడవాలి, ధర్మశాస్త్రాన్ని నడుచుకోవాలి, నీతి తప్పకూడదు. ఇది వారికి ఇస్తున్నటువంటి బోధ. సోదరుడా సోదరి, ఈ బోధ నీకు నాకు కూడా. యేసుక్రీస్తునకు హత్తుకొని దేవుని సేవిస్తూ, దేవుని ప్రేమిస్తూ, దేవునికి లోబడుతూ, అన్ని ఆజ్ఞలను పాటిస్తూ, దేవుని పట్ల మనుషుల పట్ల మన ప్రవర్తన నియమావళిని సరిచేసుకుంటూ అనుదినం మనం ముందుకు సాగాలి. అతడు అలాగ చెప్పి వారిని దీవించగా వారు తమ నివాసాలకు బయలుదేరారు. దీవించాడు యెహోషువ, దీవించాడు మోషే, దీవించాడు యాకోబు, దీవించాడు. మనము లోకాల్లో ఉన్న ప్రజలను దీవించే వారముగా ఉన్నామా? నోటి మాట మే గాడ్ బ్లెస్ you అని చెప్పేస్తున్నారా? మనము వారిని హృదయపూర్వకముగా ప్రార్థన చేత ఆశీర్వాదం పలికే వారంగా ఉండాలి. యెహోషువ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. గత రాత్రి కాలపు వాక్య భాగంలో యెహోషువ రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రపు యోధులను దీవించి వారి స్వాస్థ్యాలకు తిరిగి పంపుతున్నటువంటి విషయాలు ధ్యానించాం.
వారిని దీవించినప్పుడు చెప్పిన ఒక ప్రాముఖ్యమైన హెచ్చరిక ఈ రాత్రి మనం ధ్యానం చేస్తున్నాము. చదువుతాను చూడండి. మోషే బాషాను అను ప్రాంతంలో మనష్షే అర్ధగోత్రమునకును, యెహోషువ పడమటి దిక్కున యొర్దాను అద్దరిని వారి సహోదరులలో మిగిలిన అర్ధగోత్రమునకును స్వాస్థ్యములు ఇచ్చిరి. మోషే కాలంలో బాషానులో మోషే మనష్షే అర్ధగోత్రానికి, యెహోషువ యొర్దాను పడమటి దిక్కున అద్దరిని వారికి వారి సహోదరులలో స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. మరియు యెహోషువ వారి నివాసములకు వారిని వెళ్ళనంపుతూ వారిని దీవిస్తూ వారితో ఇట్లా అన్నాడు. ఇది ఆలోచించాల్సినది. పంచుకొనుట, షేరింగ్, కొయినోనియా, కమ్యూనికేషన్ అనే పదాలు పంచుకొనుట అనే అర్థాన్ని ఇస్తాయి. దీని ద్వారా జరిగేదేమిటి అనేది మనం అర్థం చేసుకుంటే చాలు. కనాను భూభాగాన్ని చాలా గొప్ప యుద్ధాలు, ముప్పై పైగా యుద్ధాలు చేసి యెహోషువ నాయకత్వంలో తొమ్మిదిన్నర గోత్రాల ప్రజలు స్వాధీనం చేసుకున్నారు. ఆయా ప్రజల నుండి చాలా దోపుడు సొమ్ము వచ్చింది. దోపుడు సొమ్ములో బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము, వస్త్రాలు మరియు గొప్ప పశు సంపద. ఇది వారు పంచుకున్నారు. పన్నెండు గోత్రాల ప్రతినిధులు పంపకం వచ్చింది. వచ్చినప్పుడు ఆయా గోత్రాల వారికి పంచారు. పంచగా విస్తారమైనటువంటి కొల్ల సొమ్ము, దోపుడు సొమ్ము వారి చేతికి ఇవ్వబడింది. ఎవరు వారు? రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రం మోయాబు మైదానాల్లో స్థిరపడిన వారి యొక్క యోధులకు అప్పగించారు. ఇప్పుడు వారు వెనకకు తిరిగి వెళుతున్నారు. ఎలా వెనక్కి తిరిగి వెళుతున్నారు? వారు యొర్దాను దాటినప్పుడు వారి దగ్గర సంపద లేదు, వారు ఒంటరిగా వచ్చారు. వాళ్ళు వెనక్కి వెళ్ళేటప్పుడు ఎలా వెళుతున్నారు? యొర్దాను నుండి వెనకకు వెళుతున్నప్పుడు, మరలా వెనక్కు దాటేటప్పుడు ఎట్లా వెళుతున్నారు? గొప్ప సంపద. ఆ సంపదలో పశువులు లెక్కించబడ్డాయి. పాత నిబంధనలో పశువులను కూడా సంపదగా లెక్కించారు. యోబు గ్రంథం మీరు చూడండి, యోబునకు ఉన్న ఆస్తి పశువులను వర్ణించి చెప్పారు. ఈ దినాన మనం ఒక గొర్రెల మంద తీసుకుందాం. ఒక గొర్రె నాలుగు నుంచి ఐదు వేలు ఉంటుంది. ఒక రెండు వందలు మూడు వందలు కలిపి ఒక మంద ఉన్నాయనుకోండి, కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఆస్తి అది. అలాగే కోళ్ళు పెంపకం, అలాగే గోవులు, ఆవులు కానీ ఎద్దులు కానీ, ఇవన్నీ కూడా ఎసెట్స్గా ఆ దినాల్లో భావించారు. ఇప్పటికీ అది ఆస్తే. విజయవాడ పట్టణానికి వెళ్ళాను ఈ మధ్యన. సెంటర్ ఆఫ్ the city, పట్టణం నడిబొడ్డులో ఉన్న ఒక ప్రాంతంలో పెద్ద బిల్డింగ్ చూశాను. మంచి పాష్గా ఉంది, చాలా అందమైనటువంటి బిల్డింగ్. ఆ బిల్డింగ్ ఎదుట ఒక షెడ్ వేసింది. అందులో బలమైనటువంటి ఆవులు ఎడ్లున్నాయి. ఒక యజమానుడు అనుకుంటాను, అతను శుభ్రం చేస్తున్నాడు వాటిని. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంటి ముందు పెద్ద బిల్డింగ్, అందమైన బిల్డింగ్ ముందు షెడ్ వేసి మరి ఆ ఎడ్లు ఉంచాడు. ఆయన అడిగాను, ఏమిటండి ఇవి ఇట్లా పెట్టారంటే, వీటి వలననే ఈ బిల్డింగ్ నేను సంపాదించగలిగాను అన్నాడు. వాటిని ఇంటి ముందు కట్టేసుకున్నాడు ప్రేమ, వాటిని శుభ్రం చేస్తున్నాడు. అవి చాలా వేల కొలది రూపాయల విలువ కలిగినటువంటి జంతువులు అని చెప్పారు. అలాగే కొన్ని గుర్రాలు లక్షల రూపాయలు పలుకుతాయి. కనుక పశు సంపద వారి చేతికి అనుగ్రహించబడింది. అది వెనక్కి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు గెలిచిన బహుమానం కొల్ల సొమ్ము పంపిణీ వారికి వచ్చింది. దాన్ని మీరు తీసుకెళ్ళినప్పుడు మీ శత్రువుల దోపుడు సొమ్ము మీరు మీ సహోదరులు కలిసి పంచుకోండి. ఈ మాట చాలా మంచి పదం. మీరు మీ సహోదరులు కలిసి పంచుకోండి. అపోస్తుల కార్యముల గ్రంథంలో సంఘం యొక్క ఆవిర్భావం మనకు చాలా తేటగా రెండవ అధ్యాయంలో కనిపిస్తుంది. అపోస్తులు సువార్త ప్రకటించారు. పేతురు గారు మొట్టమొదట లేచి యేసుక్రీస్తు ప్రభువు దేవుడు పంపిన రక్షకుడని, ఆయనను యూదులు చంపారని, దేవుడు ఆయనను మరణములో నుండి లేవనెత్తాడని, ఆయనను దేవుడు మహిమపరిచాడని, ఆయనను మీరు విసర్జించి నిరాకరించారు, యేసును అంగీకరించండి అనేటువంటి సందేశం ఆయన చెబుతూ వచ్చినప్పుడు మూడు వేల మంది బాప్తిస్మం తీసుకున్నారు.
ఈ మూడు వేల మంది బాప్తిస్మం తీసుకున్నటువంటి వారు విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునిరి. ఇదియు కాక వారు తమ చరాస్తులను అమ్మి కొందరి అందరినీ వారి వారి అక్కర కొలది అందరికీ వారు పంచిపెట్టిరి. రెండో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాల అపోస్తుల కార్యం. వారు సమిష్టిగా ఉంచుకొనిరి, వారి అవసరముల కొలది వాటిని పంచిపెట్టిరి. చూడండి, క్రైస్తవ సంఘం ఆవిర్భావం చెందిన వెంటనే జరిగినటువంటిది ఏమిటంటే, వారికి కలిగినదంతా ఒక చోట చేర్చి వారు పంచుకున్నారు. అవసరాలను బట్టి పంచుకున్నారు. ప్రధాన అవసరం ఉంది సువార్థీకరణ, దానికి ఖర్చు చేశారు. అంతియొకయలో ప్రథమ సంఘం యొక్క హెడ్ క్వార్టర్ నెలకొల్పబడింది. అంతియొకయలో మొట్టమొదట విశ్వాసులు క్రైస్తవులను పిలువబడ్డారు. ఇవాళ ప్రపంచంలో అతి పెద్ద జనాభా క్రైస్తవుల సంఖ్య. కనుక మనం చూస్తున్నప్పుడు సహోదరులు కలిసి పంచుకొనుట, అసలు పంచుకొనుట అనే భావనే షేరింగ్ the blessings. ఇవాళ అది ఉన్నదా? అది మనం ఆలోచించాలి. ఒక ఇంటిలో, ఒక కుటుంబంలో ఒక తండ్రికి తల్లికి పుట్టిన నలుగురు బిడ్డలుంటే వారిలోనే వారు సంపాదించుకున్న దాన్ని పంచుకోవటం కనపడలేదు. మీరు బైబిల్ టైమ్స్లోకి వెళ్తే ఆ ఆ చరిత్ర వ్రాయబడిన కాలాల్లోనికి వెళ్తే యోసేపు తన సహోదరులకు తన యొక్క సంపాదనాధ్యంలో వచ్చిన దానిలో వంతులు ఎత్తి సహోదరులకు పంపించాడని రాశాడు. సహోదరులకు తను పొందిన ధాన్యంలో నుంచి వంతులు పంపించాడు. ఇవాళ అలాంటి సౌలభ్యత లేదు. ఎంతవరకు దేవుడు మమ్మల్ని అభివృద్ధి చేస్తున్నాడు కనుక మేము దీనికి హక్కుదారులం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. కానీ వాస్తవంగా ఆ ఇవ్వబడుతున్న ప్రతి ఈవులు వనరులు ఎవరివి? దేవునివి. దేవుడు నీకు ఎక్సెస్గా ఎందుకు ఇచ్చాడు అది ఆలోచించాలి. Not to enjoy yourself, నువ్వు ఒక్కడివే అనుభవించడానికి కాదు, ఇతరులకు అవసరతలో ఉన్న సోదరులకు దానిని పంచడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో క్రైస్తవ సంఘాలు దీనిని పాటిస్తే పేదలు ఉండరు. క్రైస్తవ సంఘాలు పేదరికం పాపం కాదు. పేదరికంలో ఉన్నవారు ధన్యులు కాకుండా పోలేరు.